tenali పట్టణంలో ప్లాస్టిక్ ను నిషేధించడం జరిగిందని, వ్యాపారస్తులు ఆ దిశగా మున్సిపాలిటీకి సహకరించాలని కమిషనర్ బండి శేషన్న తెలిపారు. ఈ మేరకు పట్టణంలోని వ్యాపారస్తులతో సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు.
tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో గురువారం పట్టణంలోని వర్తక వ్యాపారస్తులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. స్థానిక కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ హాలులో సాయంత్రం నిర్వహించిన సమావేశంలో municipal commissioner Bandi Seshanna, MHO doctor KH Nirmala పాల్గొన్నారు. కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ ప్రతినిధులతో కలిసి సమావేశం నిర్వహించి ప్లాస్టిక్ నిషేధం గురించి వ్యాపారస్తులకు అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ నిషేధం అమలులో ఉన్నందున దీనిపై అందరూ అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ను ఎట్టి పరిస్థితుల్లో వినియోగించవద్దని తెలిపారు. వ్యాపారస్తులు ప్రజలకు దీనిపై అవగాహన కల్పించాలని కోరారు. ఈ సమావేశంలో కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుర్రం ఉదయశంకర్, ప్రధాన కార్యదర్శి కొప్పురావూరి కిషోర్, సభ్యులు మద్దుల వీరభద్రయ్య, గోనుగుంట్ల శ్రీనివాసరావు, శానిటరీ సెక్రటరీలు, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ ప్లాస్టిక్ను నేను గత వారం నుంచి, సంవత్సరాలు వద్దు నాకు, గత వారం నుంచి అసలు నేను ప్లాస్టిక్ జోలికే వెళ్ళలేదు అని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయొచ్చు. ప్లాస్టిక్ అసలు ఒక 1 వీక్ నుంచి నేను వాడటం లేదా, అసలు ఏ రూపంలో కావచ్చు వాడటం లేదనే వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొచ్చు. ఇది మన పరిస్థితి. సో రెండింటిని కూడా జాగ్రత్తగా వాడుకుంటే కనుక మన అభివృద్ధికి తోడ్పడుతుంది. దాన్ని అజాగ్రత్తగా వాడితే కనుక మన యొక్క అది తిరోగమనానికి పాటుపడుతుంది. సో జాగ్రత్తగా వాడుతున్నామా లేకపోతే అజాగ్రత్తగా వాడుతున్నామా అనేది ఒక ప్రశ్న. దాని గురించే కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం అనేసి. ప్లాస్టిక్ రెండు రకాలు ఉంటాయి. రీయూజబుల్ ప్లాస్టిక్ ఉంది, RRR అంటారు దాన్ని. RRR, reuse, recycle, reduce అని ఒకటి ఉంటాయి. RRR అంటారు దాన్ని. RRR అంటే మళ్ళా మీరు వేరే వేరే అనుకోవద్దు, అదేదో ఆస్కార్ అవార్డు సంపాదించింది అది కాదు. ఇది రెండవది సింగిల్ యూజ్ ప్లాస్టిక్. సో ఈ single use plastic RRR. RRR వల్ల కొంత ప్రమాదం తప్పే, కానీ ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉంది కదా, ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశం. సో దీని గురించే మనం చాలా రోజుల నుంచి చాలా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. కానీ మనం ఎవరి దగ్గర కూడా ఆన్సర్ లేదు, ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. ఆ ఆన్సర్కు సంబంధించిందే మన ప్రవృత్తి.
ఆ ప్రవృత్తి అనేది ఎలా ఉండాలి, ఏం చేసుకుంటే బాగుంటాము అనేటువంటి విషయాన్ని గురించి మాట్లాడుకుంటాం. మనం ఉత్పత్తి నుంచి ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఈ ప్లాస్టిక్ లో దగ్గర దగ్గర 40 to 45% వరకు ఇది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అండి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఒక్కసారి వాడితే రెండోసారి వాడటానికి అది పనికిరాదు. సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రకాలు చెప్తే ఇంకా సంతోషం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రకాలు చెప్తారు కదా,
Packing cover,
ఒక్కొక్కరు ఒకటి చెప్పాలి.
ప్యాకింగ్ కవర్ అండి. ప్రొవిజన్స్ ప్యాక్ చేసి సీల్ చేస్తాం కదా.
ఒక్కటి. Next please.
Carry bag sir.
Carry bag రెండు, ఇంకా
HM covers, HM covers,
Sling.
అంటే
curries pack చేస్తారు.
కర్రీస్ ప్యాకెట్ మూడు, ఇంకా స్పూన్స్ కరెక్ట్, ఇంకా ear buds, spoons, ice cream sticks, ఇంకా tea cups, water glasses,
Straws, drinking straws.
drinking straws, plates, paper ఉన్నాయి కదా, పేపర్ ప్లేట్స్, ఇలా చాలా రకాలు మన యొక్క నిత్య జీవితంలో భాగమైపోయినాయి.